Welcome to Narsimlu Chary nine eight one zero. ఇప్పుడైతే అందరికీ నమస్తే. అయితే బాగున్నా, మీరు బాగుర్రా? డేట్ వచ్చేసి ఇరవై. అన్షిత్ ఏడిపోతున్నావు? అన్షిత్ ఏం మాట్లాడావా? కాలుకి మీద పడుతుందిరా. తిన్నావా? తిన్నావా? అరే పడతావురా పడతావురా పడతావురా. ఎక్కడ పోయింది మీ డాలీ? మీ డాలీ లేదు, వెళ్ళేరా పడతావు. అరే అరే పడతావు పో, నా బండి గుద్దగలవు. మామయ్య సూపర్ వేశారు. గాలి ఉంటుందా?
చూడు ఇప్పుడే చూడు.
పది గాలేసి నుంచి అంటలు అంటలు. ఇదేమిటికే
హైదరాబాద్
గాని సరే కాకా సలాం అలైకుం.
వాలేకుమ్ సలాం.
మామయ్య గుడ్ మార్నింగ్.
జయరామ్ నా దగ్గర ఫోన్ ఇది ఇంట్లో ఉంటుంది జయరామ్ ఫోన్ ఇక జల్దీరా, అది ఇప్పుడు ఏమవుతుంది?
శివనా శివనా తిన్నావా? తొమ్మిది అవుతున్నది టైంకు.
పో డ్యూటీ పో అల్లుడు, వెళ్ళిపో.
పోతా పోతా మావన్ ఫోన్ అదొకటి గౌన్లో లేదా దావత్ మంచిగా తట్లు తీస్తే అయిపోతుండే అన్న వీటికి డోర్లకు ఏడు తట్టిగా లేనే లేదు ఇగో.
తట్టు తీసింది జర కాకపోతే జర జర తీసిండు. ఆల్రెడీ ఫస్ట్ పెద్ద ఉండే ఎక్క తక్కువ లేని వీళ్ళు సెట్ చేసారు.
ఆహా
ఫస్ట్ జర మామూలు అక్కడికి ఇంకా దొడ్డుగుండే, ఇంత దొడ్డుగుండే. వీడికి కొట్టినాక మళ్ళీ వేరులో చెప్తే అవన్నీ విప్పేసి మళ్ళీ తట్టు జర జర బట్టి సమానం సెట్ చేసి ఇచ్చింది.
ఏ కట్టెలు ఉన్నట్లు కిటికీ రెక్కలు ఉన్నట్లు లేకుండేనా?
టేక్ టేక్
తట్లు ఉంటే బాగుంటుండే.
ఇక ఆల్రెడీ ఉండేనా, ఇంత దొడ్డుగా ఉండే అన్ని మంచిగా ఉండే, పెద్దగా ఉండే ఉండే.
దొడ్డుకుంటే ఏమవుతుంది? ఇంత మంచి చౌకోట్లు పెట్టినాక ఇంత మంచి చేసినాక తట్టు తీయకపోతే బాగుంటుంది అనమాట. మంచి డిజైన్ తోటి పెట్టుకుంటున్నావు కదా.
అవునవును, డోర్ ఎట్లా డిజైన్.
ఏం చేస్తాం దానికి, ఏం అనడానికి రాదు ఇక. అది చేసినాడు వాళ్ళు వేసిండు.
అయ్యో బాగా మిరకవాడి ఫోన్
బాగా
మా మా సేటుకో
అవును శుక్రవారం రోజు
మరి చెప్పండి. నిన్నంటే నేను నిన్నటి నేను నిన్న ఎక్కడ పోతా నేను అనుకుంటున్నాను. నమస్తే యాత్రి రూపాయ ధ్యాన్ మే గాడి నెంబర్ ఆట్ నौ దస్ జన్మభూమి ఎక్స్ప్రెస్ నాడో ప్లాట్ఫారం వేచి వచ్చినాయి. అంటే రైల్వే స్టేషన్లో చూడారు నువ్వు.
కరెక్ట్. కరెంటు పోయింది మధ్యాహ్నం మధ్య రెండు అవుతున్నది. తినాలి, తినే టైం అయింది. తినుండ్రా అన్నయ్య, బొట్టు బాగా పెట్టు.
బొట్టు పెట్టుకోవాలి, షాంగులు తినాలి, అన్ని పనులు చేయాలి. అన్న అన్న అయితేనే ఎంగేజ్మెంట్. ఉట్టి వచ్చి తినిపోతే కాదు.
చాలా మంచిగానే ఉంటాయి. మస్తు కడతాను.
అరవన్ దోశ మళ్ళా తీసిండు వీడు. అరే అలా
మీ బస్సు పోతున్నది. ఇంకేమదిగా
బాబు
ఆయన ఫుల్ ఎడ్ మేస్త్రి కదా కంపెనీలా
మా దాంట్లో పర్మనెంట్ అయింది దీనికి.
మొత్తం ఐపీఎల్లో మా మస్తు ఖర్చు పెడుతుర్రు. ఎన్ని పెట్టి ఎన్ని పోయినాయి ఐపీఎల్?
కరోడు ఏ కరోడు పోయి నా అయితే ఐపీఎల్ మరి జోకు రావాలి కదప్పా. నా అయితే కరోడు పోయింది. ఒక ఎకరా భూమి కొన్నా.
एक करोड़ भाग गए कहते जी ఐపీఎల్ బంకర్ నూకుడు కరోడ్ తెలుసుగా నీకు. ఎన్ని పోయినా
అన్న ఎందుకు చూస్తున్నావు అన్న? మళ్ళీ పోయిన కొద్ది కూడా చూస్తున్నావు
పోయినాయి కానీ వస్తే మా నాచ కానీ పైసలు లేవు. ఓ అడకలేడు కొట్టు కొట్టిన నా అమ్మ ఇరవై తొమ్మిది బాల ముప్పై రెండు కొట్టినాడు. ఇప్పుడు నడుస్తుంది కాబట్టి పంజాబ్ ఆర్సీబీ రోజు ఆర్సీబీ విరాట్ కోహ్లీ కొట్టి గెలిపిస్తాడు.
ఏది ఆడుతుంది పంజాబ్?
R C B guarantee win.
అంతే.
C S K versus Mumbai India ఎప్పుడు నైట్ రెండు మ్యాచ్లు ఉంటాయి బాబు, సండే కాబట్టి.
బ్లాక్ వస్తాయి అనుకుంటా.
ఇది రేసేటు కొద్దిగా అసలు ఇటు గడగడ ఎటువికింది ఎందుకు
ఏమైనా పోయినైతే అక్కడే ఉంటా.
ఎడికో ఊరిపోయింది అన్న
అంతేనా? బట్టలు పోవచ్చు వస్తానున్నా చెప్పు ఏం చేయాలి?
ఆ బండిది
అట్లా అయిపోయింది అయితే మొత్తం
ఫెయిల్ అయిపోయింది.
ఇగో ఇట్లా వలిగిపోయిందా ఈ బులోరా బండికి? ఇది బాగున్న టైర్ వేసారు కానీ
రేపు ఒక రోజు వేసుకోండి, నా బొనాంజీ అయిపోతుంది. రేపు ఒక రోజు వేసుకోండి.
అంతేనా?
ఇక పుల్లు వేయాలి, సెట్ సంపుకు తినాలి పైసలు
చేను కూడా కావాలకి ఇచ్చినాయేమో.
మొత్తం మీనింటిగా బతికిరు మీనింటిగా చేయండి కవరికైనా అన్నీ నేడు పొట్టు బుక్తా కిషన్ లేక లోపలికి పొట్టు పోతుంది.
పని చేసేది పైసలు
మాట్లాడుతున్నావు నీళ్ళ పోతున్నాయి సోలు అదే ముక్కులు అదే సాంబులు చూపిస్తా.
అవన్నా పొద్దుగాల సరే ఏం
మేము ఈరోజు స్వల్పంగా మేము చిన్న దావా చేసుకుంటున్నాము. వారి వాడి కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. మేము మా సైడ్ వచ్చాడు అన్ని ఇక్కడ దావా చేస్తున్నాం. మేము ఒక లీటర్ స్ప్రైట్, ఒక సదకాల దగ్గర ఒక వంద రూపాయల కార తీసుకొని బాగా తిని ఎంసీటెడ్ ఎంసీటెడ్ అవుతా ఓ బీర్ తాగు బతుకురు ఆడైపోయింది.
తీసుకోండి. బొక్కుడు బొక్కుడు పో. ఇట్లా అనిపిస్తుందా? మంచిగా అనిపిస్తుందా?
బాగా కాడ తెలంగాణలో బాగుంటా అబ్బా, మాకు ఆంధ్రకాడ అయితే బాగుండదు.
కారా
కాడ బాగుంటుంది ఇక్కడ, పౌరుషం బిడ్డలు ఉంటారు తెలంగాణలో.
ఇంకా తీయ తీయ కారకారం. అడ్వర్టైజ్ ఎక్కువ వస్తాయి కానీ దాని నుంచే అమౌంట్ ప్రతి ఒక్క యూట్యూబర్కి. ఎంత
నమ్మలకు నమ్మటాడు కొడుతుందిరా నమ్మలకు.
అట్లా
నమ్మలేకుంటే ఎట్లా తింటారే అడుగు. తాగిన కొద్ది తీయ తీయగా మస్తు అనిపిస్తున్నది.
ఇలా బేలా లేదా మరి? బేలాలు ఇస్తారా? అచ్చా ఇది
ఇయ్యనంటే ఇంక ఇరవై రూపాయలు ఇయ్యవు అట్లా.
ఇరవై కాదు, అది ఎనభై రూపాయలు కావాలి, ఇరవై రూపాయలు బేలాలు.
బాగున్నాయి బాగున్నాయి బాగున్నాయి.
మంచిగా ఉంటుంది.